భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధిలోని సారపాకలో గల ప్రెస్ క్లబ్ ఆఫ్ బూర్గంపాడు ఆధ్వర్యంలో క్రోధినామ సంవత్సర వేడుకల్లో భాగంగా ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ ఐదు లక్షల ఇన్సూరెన్స్ బాండ్లు, హెల్మెట్లు, స్వీట్ బాక్సులను Bhadrachalam motor vehicle inspector Kishan Rao, అదనపు ఎస్ఐ నాగభిక్షంతో పాటు పలువురు అతిథుల చేతుల మీదుగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చంద్రశేఖర్ అందజేశారు. అనంతరం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కిషన్ రావు ప్రజాప్రతినిధులు ప్రెస్ క్లబ్ ఆఫ్ బూర్గంపాడు ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ పండుగను పురస్కరించుకుని ప్రముఖులు మాట్లాడుతూ జర్నలిస్టుల పాత్రను ఈ సందర్భంగా వివరించారు. ప్రెస్ క్లబ్ ఆఫ్ సభ్యులందరికీ ఐదు లక్షల ఇన్సూరెన్సులు, హెల్మెట్లు అందజేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చంద్రశేఖర్, ప్రెస్ క్లబ్ సభ్యులు, ప్రజాప్రతినిధులు ఇంగువ రమేష్, చల్లా వెంకటనారాయణ, ఎంజీఓ మాగంటి వెంకటేశ్వరరావు, కెవి రమణ, గుంటుపల్లి రామకృష్ణ, నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.